నమస్తే, TV four Telugu news కి స్వాగతం. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ లో సూర్య సక్సెస్ స్కూల్ రిజల్ట్స్ విద్యార్థులు జయకేతనం ఎగరవేశారు. పాఠశాలలో వందకు వంద శాతం రిజల్ట్ ను సొంతం చేసుకుంది. ఈ సందర్భంగా స్కూల్ కరెస్పాండెంట్ నాగేశ్వరరావు మాట్లాడుతూ పదవ తరగతి ఫలితాల్లో వై సాత్విక్ ఆరు వందలకి ఐదు వందల యాభై నాలుగు, షేక్ సోహెల్ ఆరు వందలకి ఐదు వందల నలభై ఆరు, ఫణీంద్ర ఆరు వందలకి ఐదు వందల నలభై ఐదు, గీతాశ్రీ ఐదు వందల పన్నెండు, సూఫీ ఐమాన్ ఐదు వందలతో పాటు మిగిలిన విద్యార్థులకు నాలుగు వందల యాభైకి పైగా మార్కులు సాధించారని తెలిపారు. విద్యార్థుల కోలాహలంలో పాఠశాల ఆవరణమంతా సందడిగా మారింది. ఈ సందర్భంగా స్వీట్లు పంచిపెట్టారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సరిపోదు.
ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎస్ఎస్సి విద్యార్థుల విజయకేతనం సూర్య సక్సెస్ హై స్కూల్ విద్యార్థి మళ్ళీ ఫస్ట్ గారి పెడతానండి. పదిహేను సంవత్సరాల నుంచి మా విద్యా సూర్య సక్సెస్ హై స్కూల్ ఘన విజయాలు సాధిస్తూ ముందడుగు వేస్తున్నాము. అదేవిధంగా గత మూడు సంవత్సరాలుగా లా లాస్ట్ ఇయర్ పది పాయింట్లతో విజయాలు సాధించినాము. ఈ సంవత్సరం కూడా మా విద్యార్థులు వందకు వంద ఉత్తీర్ణత సాధించారు. అందులో వై సాత్విక్ ఐదు వందల యాభై నాలుగుతో ఫస్ట్ ర్యాంకులో నిలబడ్డారు. అదేవిధంగా ఐదు వందల నలభై ఆరు సుహేల్, ఐదు వందల నలభై ఐదు ఫణీంద్ర, ఐదు వందల పన్నెండు గీతాశ్రీ, ఐదు వందలు సూఫీ ఇమాన్ మార్ మార్కులు సాధించినారు. మిగిలిన విద్యార్థులు కూడా అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించారు. వారందరికీ నా కృతజ్ఞతలు. ఇంత ఘన విజయాన్ని సహకరించిన సాధించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, సహకరించిన విద్య తల్లిదండ్రులకు, మా మా ఇన్ఛార్జెస్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. అదేవిధంగా విద్యార్థి విద్యార్థులకు అభినందనలు.